విషయం వీక్ అయినప్పుడు ప్రచారం పీక్ లో ఉండాలని చంద్రబాబు నమ్ముతాడు. అందుకనే ఒక పీకే సరిపోడు, ప్రశాంత్ కిషోర్ సరిపోడు, ఇద్దరు పీకేలు, పవన్ కళ్యాణ్ సరిపోను, ఇద్దరు పీకేలు కావాలంటున్నాడు చంద్రబాబు. ఒకవైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు ప్రశాంత్ కిషోర్, ఇద్దరు కూడా ఏం చేస్తారో తెలియదు. పవన్ కళ్యాణ్ వల్ల పెద్ద ఉపయోగం ఉండదన్న నిర్ణయానికి తెలంగాణ ఎన్నికల తర్వాత చంద్రబాబు వచ్చేశాడు. కనీసం ప్రశాంత్ కిషోర్ అయినా ఏమన్నా చేస్తా అంటే ప్రశాంత్ కిషోర్ కూడా ఈ ఆఖరి క్షణంలో తను చేయగలిగింది కూడా ఏమీ లేదని చేతులు ఎత్తేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. చంద్రబాబుకి కిషోర్కి మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో దృఢంగా స్థిరంగా అడుగులు ముందుకు వేస్తూ ప్రజాభిమానాన్ని పూర్తిగా పొంది ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కానీ ఓడించడం అసాధ్యమని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్కి తెలిసినంతగా మరి ఎవరికి తెలియదు. అలాగే జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా పనిచేసిన అనుభవం ఉన్న ప్రశాంత్ కిషోర్కు ఆ పార్టీ శక్తియుక్తులు ఏమిటి, ఆ నాయకుని సమ్మోహన జన సమ్మోహక శక్తి ఏమిటనేది చాలా స్పష్టంగా తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బలహీనతలు కూడా ఆయనకు బాగా తెలుసు. వారికి ఉండే బలాలు తెలుసు, బలహీనత తెలుసు. బలాల కంటే బలహీనతలు ఎక్కువ ఉన్నాయని ప్రజల్లో వారికి విశ్వసనీయత లేని నాయకులుగా ముద్రపడిపోయారని, స్థిరత్వం లేని నాయకులుగా ముద్రపడిపోయారని, లేకపోతే క్యారెక్టర్ వీక్ అంటే పప్పు పప్పు అనే విమర్శలు కూడా వచ్చాయి కదా, ఆ ముద్ర ఆయనకి లోకేష్ బాబుకు పడిపోయిందని యువగళం పాదయాత్ర ముగిసిన తరువాత కూడా ఆ ముద్ర తొలగించుకోవటం ఇప్పట్లో సాధ్యం కాదని కూడా ప్రశాంత్ కిషోర్కి స్పష్టంగా తెలుసు. ప్రశాంత్ కిషోర్ శిష్యులు ఐప్యాక్ లో ఉండటమే కాకుండా వివిధ రాజకీయ పార్టీలకు సర్వేలు చేసే టీంలలో ఉంటారు. వారి నుంచి ఆయన ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటాడు. ఆయనకి స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో, ఏం జరగబోతున్నదో తెలుసు. అందువల్లనే చంద్రబాబు నాయుడు మంచి టెంప్టింగ్ ఆఫర్ ఇచ్చినప్పటికీ, లోకేష్ టెంప్టింగ్ ఆఫర్ ఇచ్చినప్పటికీ, అలాగే సీఎం రమేష్ టెంప్టింగ్ ఆఫర్ ఇచ్చినప్పటికీ తొందరగా ఆయన బాధ్యతలు తీసుకునే మనిషి కాదు. ఒకవైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు ప్రశాంత్ కిషోర్ ఇద్దరు కలిసి పార్టీని గట్టెక్కించగలరని ఆశ అయితే చంద్రబాబుకు ఉన్నది. ఇద్దరు జాకీలు పెట్టి లేపితే కానీ కనీసం పోటీ ఇవ్వలేమని చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చేసాడని చెప్తున్నారు. ప్రశాంత్ కిషోర్ బీహార్ డెకాయిట్ అని రకరకాలుగా అనరాని మాటలు అన్న చంద్రబాబు, లోకేష్లు అదే ప్రశాంత్ కిషోర్తో పాహిమాం పాహిమాం అని కాళ్లబేరానికి వచ్చిన రావటం అనేది చాలా విడ్డూరమైన వాస్తవం. దీనిని బట్టే జగన్ ఎంత బలంగా ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. జగన్ అంటే యువగళం పాదయాత్ర ముగింపు సభ వారు చెప్పినట్టు అద్భుతంగా విజయవంతమైతే ప్రశాంత్ కిషోర్ వెంట పడాల్సిన అవసరం ఏమాత్రం ఈ పార్టీకి ఉండేది కాదు. ప్రశాంత్ కిషోర్ టీంలో ఒకరు అయిన రాబిన్ శర్మ బాబు కోసం పనిచేస్తుంటే ఇంకొకరు రిషి రాజ్ సింగ్ జగన్ కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ కొత్తగా చేసేది ఏమీ ఉండదు, అది చాలా స్పష్టం. ఆయనకు ఆ విషయం ఆయన కూడా బాగా తెలుసు. అందువల్లనే ఈ అసైన్మెంట్ తీసుకోవడానికి ఆయన అంత సుముఖంగా లేడని చెప్తున్నారు. కుదిరితే బీజేపీ, లేదంటే కాంగ్రెస్, సిపిఐ, సిపిఎంలను కూడా కలుపుకొని ఇద్దరు పీకేలతో కలిసి జగన్ మీద యుద్ధానికి వెళ్లాలని చంద్రబాబు నాయుడు ప్రయా ప్రయత్నం చేస్తున్నాడు. బీజేపీ తనను ఎంతగా ప్రాధేయపడినా చీకొట్టడంతో చంద్రబాబు నాయుడు కూడా తన ఆప్షన్ రెండు, ఆప్షన్ బి, ప్లాన్ బిని అమలు చేయడానికి సిద్ధమవుతున్నట్టున్నాడు. Chandrababu plus Janasena plus Congress plus C P I, C P M పార్టీలన్నీ కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అవకాశం మహా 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 కూటమి అని మనం మొదటి నుంచి చెప్తున్నాం కదా. వీరికి కొంతమంది అపరమేధావులు కూడా తోడు కావచ్చు, వారికి ఎంపీ సీట్లు కూడా ఇవ్వవచ్చు, కొత్తగా పార్టీలు పెట్టినవాడు కూడా వీళ్ళకి జత కావచ్చు. ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారము చంద్రబాబు నాయుడు తెర వెనుక ఉండి తెర ముందు ఉండి కూడా నాటకం నడిపిస్తున్నాడని తెలుగు ప్రజలు గుర్తించారు. వీరందరూ కలిసి వచ్చినా ఏం చేయగలుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అన్న ప్రశ్న, ఆయన పార్టీని ఏం చేస్తారన్న ప్రశ్న ప్రజలే వేస్తున్నారు. అంతేకాకుండా టీడీపీ గెలుస్తుందని రోజు ఫేక్ సర్వేలు, వాట్సాప్ ప్రచారాలు, మూడు వేల ఐదు వందల మందితో మౌత్ క్యాంపెయినింగ్, నోటి మాటతో క్యాంపెయినింగ్, కూడల్లో కూర్చుని, హోటళ్లలో కూర్చుని, టీ పాయింట్లలో కూర్చుని ఈ మూడు వేల ఐదు వందల మంది నిరంతరం ప్రజలకు బోధిస్తున్నారు. ఆ బోధించేది ఏమాత్రం ప్రభావం చూపుతుందో ఎన్నికల తర్వాత తెలుస్తుంది. కులం కోసం బట్టలు చింపుకునే కొన్ని పత్రికలు, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు కూడా రోజు ప్రచారం చేస్తున్నాయి. తాజా సర్వే ప్రకారం కోస్తా జిల్లాలో వైసీపీకి యాభై శాతం ఓట్లు, టీడీపీకి ముప్పై ఐదు ముప్పై ఆరు శాతం ఓట్లు, జనసేనకు పది శాతం ఓట్లు, ఇతర పార్టీలకు మిగిలిన మూడు నాలుగు శాతం ఓట్ల మద్దతు ఉన్నదని చెప్తున్నారు. పవన్ కు ఇరవై సీట్లకు మించి ఇవ్వలేమని తేల్చి చెప్పిన చంద్రబాబు, దాంతో పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిసి పయనిస్తాడా లేదా అన్న ప్రశ్న కూడా ఉన్నది. అలాగే మొన్న యువగళం, విజయనగరం యువగళం సభలో పవన్ బాడీ లాంగ్వేజ్ చూస్తే ఆయన సంతృప్తిగా ఉన్నట్లు లేదు. ఏదో దిగాలుగా కూర్చుని ఏదో కోల్పోయిన మనిషి, ఏదో ముఖ్యమంత్రి పదవి చేతిదాకా వచ్చి కోల్పోయిన ఫీలింగ్ అక్కడ ఆయన ముఖంలో కనిపిస్తున్నది. సీఎం పదవి షేరింగ్ లేకుండా అరవై సీట్లు లేకుండా పోటీ చేస్తే ఒప్పుకునేది లేదు అంటున్న కాపు సంఘాలు, భగ్గుమంటున్న కాపు యువత, ఈ కేఎస్ఎస్ నాయకుడు హరిరామ జోగయ్య కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు.
రాసిన విషయం కూడా తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం తన పని తాను చేసుకుంటున్నాడు. వన్ టు వన్ సమావేశాలను పెట్టి ఎమ్మెల్యేలను ఎవరెవరిని మార్చాలి, మీ స్ట్రెంగ్త్ ఏమిటి, మీ వీక్నెస్ ఏమిటి, మీరు గెలుస్తారా గెలవలేరా, గెలవ గెలవంటే గెలవలేదంటే మీరు తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారా, మీ సర్వే రిపోర్ట్ ఇదే అని వారికి చూపించి వారిని కన్విన్స్ చేస్తున్నాడు. చాలా మంది కన్విన్స్ అయ్యి తామకి వేరే పదవులు ఇచ్చినా ఆమోదయోగ్యమని, పార్టీ గెలవటం ముఖ్యమని తమ విధేయతను జగన్మోహన్ రెడ్డి పట్ల పై ప్రకటిస్తున్నారు. ఏదో పచ్చ మీడియాలో వచ్చినట్లు ఏదో పార్టీలో అసంతృప్తి, ఎనభై మందిని మార్చేయటం, ఇదంతా కట్టు కథలండి. ఎనభై మందిని మార్చేయాలని ఆలోచన ఎప్పుడు చేయలేదు. ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఎక్కడైనా కొంతమందిని మార్చవచ్చు, స్థానాలు స్థానచలనం చేయొచ్చు. అలాగే కొంతమంది బలమైన నాయకుల్ని లేకపోతే సీనియర్ నాయకుల్ని మంత్రులను లోక్సభకు పంపించవచ్చు. ఇవన్నీ ప్రతి రాజకీయ పార్టీలో నిరంతరం జరిగే ప్రక్రియ. అదే ప్రక్రియను జగన్మోహన్ రెడ్డి చేస్తే ఏదో పార్టీలో ఏదో తిరుగుబాటు జరుగుతుంది, సీనియర్ నాయకులని లేపేస్తున్నారు, ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వారి మీద కూడా వార్తలు వచ్చాయంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అవతల వారు ఎంత ఫ్రస్ట్రేటెడ్ గా ఉన్నారు అంటే. యుద్ధం జరిగే ముందు శత్రు శిబిరంలో గందరగోళం సృష్టించడానికి ఇటువంటి గూఢచర్య కార్యకలాపాలు సోషల్ మీడియాలో అవాకులు చెవాకులు వదులుతూనే ఉంటారు. దీని గురించి అస్సలు పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజాభిమానము దృఢంగా ఉంది, స్థిరంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన ఏ పార్టీల కూటమి కానీ విడివిడిగా కానీ కలివిడిగా కానీ ఓడించే పరిస్థితి లేదు. ఇది క్షేత్రస్థాయిలో పరిశీలించిన వారు ఎవరికైనా తేలిగ్గా అర్థమవుతుంది. అదే కనులుండి చూడలేని కొంతమంది జనం ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక రకమైన ప్రచారం చేస్తుంటారు. అది అదొక సునకానందం, దానికి మనం ఏం చేయలేం.